Audio Jungle.
Welcome to Waves Media. Chittoor జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో న్యూపెట్ వాలీబాల్ క్లబ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, టీటీడీ board సభ్యులు శాంతారాం, గోపీనాథ్, మున్సిపాలిటీ కమిషనర్ శ్రీనివాసరావు, కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు మంజునాథ్ పాల్గొని లాంఛనంగా టోర్నమెంట్ ప్రారంభించారు. విజేతలకు నగదు బహుమతి అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో వాలీబాల్ ఆటగాళ్లు, టీడీపీ నాయకులు హరినాథ్ గౌడ్, కృష్ణ మంజునాథ్ పాల్గొన్నారు.
పిఎస్ మునిరత్నం సార్ గారు, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జు మరి ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్, అదేవిధంగా కమిషనర్ గారికి, టీటీడీ బోర్డు మెంబర్ మా మిత్రులు శాంతారాం గారు, సోదరుడు మంజునాథ్ గారు, అదేవిధంగా మన మహి గారికి, కృష్ణ గారికి, అప్పు గారికి, సుజీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు క్రీడలు అనేది చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి.
మీరు చిన్న చిన్నగా అడగాల్సిన పనులే. చాలామంది ఇప్పటికే వస్తారు, మాకు అక్కడ సిమెంట్ రోడ్డు కావాలి, డ్రైనేజ్ కావాలని. ఇది మొత్తం హోల్సేల్గా ఒక సిక్స్ మంత్స్లో టోటల్ మున్సిపాలిటీ మీరు అడగకపోయినా కూడా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్గా మనం ఇది కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి గేమ్స్ అన్నీ కూడా మీ స్ఫూర్తితో మిగిలిన ప్రాంతాల్లో కూడా పెడతాం. అదేవిధంగా ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా స్టేడియంస్ కూడా కట్టమని చెప్పి. కొత్తపేట అంటే మాకు ఎప్పుడు చాలా చాలా మాకు గౌరవం, ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకు తెలుసా? తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండంగా ఓట్లేసేటువంటి ప్రాంతం ఏ ఎన్నికల్లో అయినా కొత్తపేటనే హయ్యెస్ట్గా వేస్తున్నారు. ఇక్కడంతా ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు, కష్టజీవులుగా ఉన్న వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పైన నమ్ముకున్నటువంటి ఈ వీళ్లకు మొదటి స్థానం ఇవాళ మున్సిపాలిటీలు అనేది పదే పదే మేము అనుకుంటున్నాం. ఈరోజు మనకు మంచి అవకాశాలు వచ్చినాయి. గౌరవ.
యొక్క అభినందనలు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, టీఎస్ఎం సార్కి, మాకు, గౌరవ ఎమ్మెల్సీ సార్ కంచర్ల శ్రీకాంత్ గారికి, శాంతారాం గారికి, గోపి గారికి, అందరికి మా పని ఏమై అర్థమైందంటే, ఇక్కడ చూసిన తర్వాత క్రీడలతో పాటుగా ముఖ్యంగా ఈ క్రీడలు నిర్వహిస్తున్న పిల్లలందరికీ కూడా శిరస్సు వంచి ఆదాభ వందనాలతో అభినందనలు. ఎందుకంటే it's a good, ఎప్పుడైనా క్రీడ అంటే అది యాక్టివ్, అది అసలు అది ఎప్పుడూ అప్రిషియేట్ చేయవలసిందే. కానీ ఇంతమంది యూత్ చేసిన తర్వాత మాకు అనిపించేది అంటే వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలా? నాకు ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత చాలా.